విద్యాభారతి పుస్తకం నుంచి 10వ తరగతి ఉపవాచకంలో ముఖ్యమైనటువంటి ప్రశ్నలకు జవాబులు తెలుసుకుందాం. సీతాపహరణం గురించి రాయండి. దీనికి జవాబు తెలుసుకుందాం. శ్రీరాముని ఆజ్ఞ మేరకు లక్ష్మణుడు పంచవటిలో పర్ణశాల నిర్మాణం చేశాడు. పంచవటిలో జీవనం ప్రశాంతంగా గడుస్తున్నది. ఒకనాడు శ్రీరాముడు పురాణ కథా ప్రసంగంలో ఉన్నాడు. ఇంతలో రావణాసురుడి చెల్లెలు శూర్పణఖ అనే రాక్షసి అక్కడకు వచ్చింది. శ్రీరాముడి సౌందర్యానికి ముగ్ధురాలై తనను చేపట్టమని అడిగింది. శ్రీరాముడు పరిహాసంగా లక్ష్మణుడి వద్దకు వెళ్ళమన్నాడు. శ్రీరాముణ్ణి చేరడమే సబబన్న లక్ష్మణుడి మాటలకు శూర్పణఖ రాముడి వైపు తిరిగి అతని భార్య సీతను అడ్డు తొలగించుకోవాలనుకుంది. సీతపై దాడికి దిగింది. అన్న ఆజ్ఞతో లక్ష్మణుడు శూర్పణ యొక్క ముక్కు చెవులు తెగిపడేలా చేశాడు. శూర్పణఖ ఈ పరిస్థితిని అన్న ఖరునికి చెప్పింది. 14,000 మంది రాక్షసులతో రాముడి మీదకు ఖరదూషణులు దండెత్తారు. 3 గడియల్లో వాళ్ళందరినీ శ్రీరాముడు యమపురికి పంపించాడు. ఈ వార్త లంకకు చేరింది. రావణాసురుడి గూఢచారుల్లో ఒకరైన అకంపనుడు శ్రీరాముడిని వధించడం సాధ్యం కాదని, శ్రీరాముడి భార్య సీత అందాల రాశి, శ్రీరాముడికి ప్రాణ సమానం, ఆమెను అపహరించమని సలహా ఇచ్చాడు. రావణుడు సీతాపహరణం గురించి మారీచుడికి చెప్పి సహాయం కోరాడు. మారీచుడు మండిపడి, ఈ దుష్ట ఆలోచన నీలో కలిగించింది ఎవరు? వారు నీకు మిత్రులు కాదు, నిన్ను వెన్నంటి ఉన్న శత్రువులు. శ్రీరాముడితో తలపడడం అంటే కొరివితో తలగొక్కోవడమే అని ఉపదేశం ఇచ్చాడు. తిరుగుముఖం పట్టిన రావణునికి శూర్పణఖ సౌందర్యవతి అయిన సీతకు తగిన భర్తవు నీవే అన్న కొత్త ఆశలు రేపింది. తన మాట వినకుంటే చంపుతానని బెదిరించడంతో మారీచుడు సీతాపహరణానికి సహకారానికి పూనుకున్నాడు. మారీచుడు బంగారు లేడిగా మారి సీత దానిని ఇష్టపడేలా కోరిక పుట్టించాడు. లేడిని తెచ్చేందుకు రాముడు వెళ్ళి దానిపై బాణం ప్రయోగించగా అది లక్ష్మణ అంటూ నేల కొరిగింది. ఆ కేక విన్న లక్ష్మణుడు రాముని వద్దకు వెళ్ళగా సన్యాసి వేషం ధరించి రావణుడు సీతను లంకకు అపహరించుకొని వెళ్ళాడు. ఇది ఈ ప్రశ్నకు జవాబు. మీకు గనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.